అమ్మా అమ్మా వినరండి పచ్చల మండపమదిగోలే, వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. అమ్మా అమ్మా వినరండి పచ్చల మండపమదిగోలే, వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. ముద్దు మోమున ముసి ముసి నగవుల ముక్కమల వాసిని ఈ తల్లి, ముద్దు మోమున ముసి ముసి నగవుల ముక్కమల వాసిని ఈ తల్లి. ముచ్చట తీరగ చూడండి ముత్తైదువులకు మంగళమే. అమ్మా అమ్మా వినరండి పచ్చల మండపమదిగోలే, వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. చంద్రవదనపు చారుబోణి వినాయకునితో వచ్చింది, చంద్రవదనపు చారుబోణి వినాయకునితో వచ్చింది. ఆర్ఘ్యపాద్యాభిషేకం అమ్మవారికి చేయండి, ఆర్ఘ్యపాద్యాభిషేకం అమ్మవారికి చేయండి. అమ్మా అమ్మా వినరండి పచ్చల మండపమదిగోలే, వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై. నైవేద్యంబు తాంబూలంబు తల్లికి అర్పణ చేయండి, నైవేద్యంబు తాంబూలంబు తల్లికి అర్పణ చేయండి. నీరాంజనమిడి తల్లికి ఇప్పుడు సంతోషింపగ చేయండి, నీరాంజనమిడి తల్లికి ఇప్పుడు సంతోషింపగ చేయండి. అమ్మా అమ్మా వినరండి పచ్చల మండపమదిగోలే, వాసవి వచ్చి కూర్చుంది భక్తుల కోర్కెలు తీర్చుటకై.